హాయ్ అండి అందరికీ. మసాలా ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ఎగ్ కర్రీ అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని 2 టమాటాలు ముక్కలుగా చేసుకొని కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసి మసాలా దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. మరొక పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసి 1 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు వేసి ఈ గుడ్లని 2 ముక్కలుగా కట్ చేసి ఈ నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా ఉడికిన తర్వాత దాంట్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. దాంట్లో ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేసి మరి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా గరం మసాలా వేసి 1 గ్లాస్ వాటర్ వేసుకొని కొద్దిగా జీలకర్ర పొడి వేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లో ముందుగా ఫ్రై చేసుకున్న ఈ గుడ్డు ముక్కలు వేసి మరి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాంట్లో కొద్దిగా కసూరి మేతి వేసి ఒకసారి కలుపుకొని మరి కొద్దిసేపు ఉడకనివ్వాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా కర్రీ రెడీ. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.